Telangana లో మున్పటి కారు సర్కారోళ్ళు కంటి వెలుగు అని ఒక పథకం పెట్టి ఫ్రీగా కంటి పరీక్షలు చేపిచ్చి కండ్లద్దాలు కూడా ఇచ్చినుండే చాలా మందికి. ఇప్పుడు ఆ కారు పార్టీ వాళ్ళ అధికారం పోయింది, కంటి వెలుగు అద్దాల పథకం కూడా అవుపడకుండా అయింది. అయితే అప్పట్లో పంచకుంట మిగిలిన అద్దాలేమో గాని వందల కొద్ది కొత్త కొత్త కండ్లద్దాలను చెత్త కుప్పలు ఎట్లా వారేసిరో చూడు రోల్లా.
వాడి పారేసిన అద్దాలు కావి, మొత్తం కొత్తయే. ఇగో సీల్ కవర్లు కూడా ఇప్పలేదు చూడు. ఇంకా మున్పటి కారు పార్టీ సర్కారుల టైంలో పెట్టిన కంటి వెలుగు పథకంలా పంచేతందుకని తయారు చేపించిన కళ్ళద్దాలే ఇవన్నీ. వికారాబాద్ జిల్లా కేంద్రం ఊరవతల ఓ పొలం కాడ చెత్తకుప్పల కాడ వారేసిరట ఎవలో. తొవ్వంట పోయేటోళ్ళ కంట్లో పడితే వీడియో తీసిర్రు. అప్పట్లో ఎలక్షన్ కోడ్ వచ్చిందని పంచుడు ఆపేసిర్రో ఏమో గాని సర్కారు మారింది కదా ఇప్పుడు. ఆ బాక్సుల మీదనేమో మాజీ సీఎం సారు బొమ్మ ఉన్నది. ఇక ఇప్పుడు ఎట్లా పంచుతారా వీటిని? అందుకే ఇట్లా వారేసిరు కావచ్చు అని అనుకుంటుర్రు. పాత సీఎం బొమ్మ ఉన్న అద్దాల బాక్సులు పంచితే అప్పటి సర్కారు వాళ్ళకు పేరు వస్తుంది కదా. గడ్డామి తలగబడ్డా మంచిదే కానీ పాలోని దుడ్డ మేయొద్దన్న శాస్త్రం లెక్క చేసిరన్నట్టు.
ఇంత దుర్మార్గమైన చర్యకు పాల్పడ్డ వైద్య అధికారుల పైన జిల్లా కలెక్టర్ చర్య తీసుకోవాలి. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజాధనాన్ని ఎలా వృధా చేస్తున్నారు అనేది మనం దీన్ని చూసి గమనించవచ్చు. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు సంబంధిత అధికారులపైన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అయినా అప్పటి సర్కారు అయినా ఇప్పటి సర్కారు అయినా పథకాలలో వంచే వస్తువులైనా పైసలైనా అంత మంది సొమ్మే గాని వాళ్ళ జేబులకి ఖర్చు పెట్టే సొంత పైకమైతే కాదు కదా. అంతగానో అప్పటి సీఎం సార్కు పేరు రావద్దు, ఆ బొమ్మ ఉండొద్దు అనుకుంటే వట్టిగా పెంటకుప్పల పాలు చేసే బదులు బడి పుస్తకాల మీద బొమ్మలు మార్చి అచ్చేపించినట్టు, నూట ఎనిమిది నూట నాలుగు అంబులెన్సుల మీద ఫోటోలు మార్చినట్టు, సర్కారు పథకాల పేర్లు ఫోటోలు మార్చినట్టు వీటికి కూడా మీదున్న బాక్సులు మార్చి ఇప్పటి సీఎం బొమ్మ ఉండేటట్టు కొత్త బాక్సులు ఆర్డర్ ఇచ్చి అద్దాలన్నీ ఎవరికన్నా వంచొచ్చు కదా అని పెంటపాలైన కంటి వెలుగు అద్దాలను చూసిన వికారాబాద్ జనాలంతా అనుకోవట్టిరట. రాజుల సొమ్ము రాళ్లపాలు, మంది సొమ్ము పెంటపాలు అన్నట్టు ఎత్తున్నారు పో.